హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మన పృథ్వీరాజ్ ఉన్నాడు కదా, 30 years industry, Laila cinema pre release function అప్పుడు ఏం ఆగాడు అందరూ తెలుసు. సినిమాని సినిమాలాగా చూడాలా, రాజకీయాన్ని రాజకీయాలాగానే చూడాలా. కానీ వ్యక్తికి అయితే కొద్దిగా అయితే ఒళ్ళు బరువు అనమాట, అది అందరికీ తెలిసిందే. ఒళ్ళు బరువు కాదు, ఏదో బలుపు, జీ బలుపు అంటారు. ఇంతకుముందు బ్రో సినిమాలో ప్లస్ మొన్న రామ్ చరణ్ గారి సినిమాలో అలానే చేశాడు. మళ్ళీ మొన్న లైలా ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా అలానే మాట్లాడాడు. మాట్లాడటం వల్ల పాపం ఆ డైరెక్టర్కి కానీ ఆ హీరోకి, అసలు డబ్బులు పెట్టిన నిర్మాత నిజంగా చూడండి. నేను ఇప్పుడు ఇదిగో పేటిఎం యాప్ ఓపెన్ చేస్తున్నాను. మనదైతే మాకు గుంటూరు దగ్గర కాబట్టి గుంటూరు లొకేషన్ చూస్తున్నాను. గుంటూరు నాది లొకేషన్ ఆన్లో ఉంటుంది. ఇంకోండి లైలా న్యూ రిలీజ్ ఈరోజే. ఇంకోండి జేఎల్ఈ సినిమాస్ 11:45 షో. ఇప్పుడు టైం వచ్చి 11:41 అవుతుంది. ఓపెన్ చేస్తే చూడండి, వెనక 3 సీట్లు, ఇక్కడ ఒక 3, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. చూడండి 14 సీట్లు, దగ్గర దగ్గర 250 సీట్లు ఉన్న దాంట్లో ఏది 11:45 షోకి 14 సీట్లు బుక్ అయినాయి. నెక్స్ట్ పావుతక్కువ 3 గంటలకి ఇదే హాల్లో ఇంకో షో ఉంది. దీనికైతే లేదు, ఒక్క టికెట్ కూడా బుక్ అవ్వలేదు ఇక్కడ, ఒక్క టికెట్ అంటే బుక్ కాల. నెక్స్ట్ 6:45 అంటే ఈవినింగ్ ఫస్ట్ షో, ఇక్కడ 11, 12 2 సీట్లు బుక్ అయినాయి అంతే. నెక్స్ట్ సెకండ్ షో 9:45కి ఒక్క సీటు బుక్ కాల. ఇది వచ్చి ఈరోజు రిలీజ్ డే, ఈరోజు పరిస్థితి. సరే రేపు చూద్దాం, 15వ తారీఖు రేపు. ఇటు పక్క ఒక 2, ఓకే రేపు పర్లా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 రోజులు 26, ఒక 2 28. రేపు మార్నింగ్ షోకి 28 టికెట్స్, ఇంకా మేబీ పెరగవచ్చు. కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే వైసీపీ వాళ్ళు, వైసీపీ జగన్ అన్న ఫ్యాన్స్ అందరికీ నేను చెప్తుంది ఒకటే, తప్పుడు నా కొడుకులు తప్పుడు మాటలేదో మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఆ హీరో, ఆ డైరెక్టరు ఎన్నో ఆశలతో డైరెక్టరు వచ్చి ఉంటాడు. ఆ హీరో కూడా చిన్న హీరోనే, ప్లస్ చిన్న సినిమాకి ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు తీసేసి నెక్స్ట్ ఎవరైతే బాయ్కాట్ లైలా బాయ్కాట్ లైలా అన్నారో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు తలుచుకుంటే ఏం చేయగలరో ఈరోజు అయితే చూపించడం జరిగింది. రేపొద్దున మళ్ళీ దీన్ని మీరు సినిమాని మీరు చూసి సపోర్ట్ చేయండి. వాళ్ళ బుద్ధి వచ్చిన వాళ్ళకి సారీ చెప్పేశారు, అయిపోయింది. కాబట్టి మీరు బైకాట్ అనేది ఈరోజు ప్రూవ్ అయింది. మీరు welcome కూడా చెప్పాలి. నెక్స్ట్ మీరే మళ్ళా ఇన్స్టాలో కానీ ట్విట్టర్లో కానీ మళ్ళీ సినిమా గురించి ప్రమోషన్ మీరే చేసి కొద్దిగా వాళ్ళకి లైఫ్ ఇవ్వాలి.
మటన్ తెద్దారా?